యాడ్ చేయడమే కదా. ముగ్గురిని చూపించాలమ్మా, ముగ్గురు చూపిస్తారు కదా. ముగ్గురిని పెట్టేయండి. ముగ్గురు ఉన్నారు సార్, వాళ్ళని కూడా పెట్టేయండి. ఉన్నారు సార్. ఏ పర్లేదురా, పెట్టుకో కొంతసేపు. ఇది 5/6/25 తేదీ సాయంత్రము 11:11 నుంచి 6:20 నుంచి 6:15, 6:11 నుంచి 6:20 మధ్యలో వందే భారత్ మీద C5, C8, C11 coaches మీద రాళ్ళు వేయడం జరిగింది. దాంట్లో మా రైల్వే ఐజీ గారు, మన ఎస్ఆర్పి గుంతకల్ విజయవాడ మరియు ఒంగోలు ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఆర్పిఎఫ్ వాళ్ళు, లోకల్ పోలీస్ వాళ్ళు మరి జీఆర్పీ వాళ్ళు టీమ్స్గా ఫామ్ చేసి ఈ దీంట్లో ముగ్గురు ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. గంగవరపు రిషీంద్ర, ఖాదర్ బాషా, కరీముల్లా వీళ్ళని ముద్దాయిల్ని సీసీ కెమెరాల ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళని నిన్న రాత్రి 7:45కి ఆ బ్రిడ్జి దగ్గర, హైవే బ్రిడ్జి కింద వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు దాని తర్వాత వీళ్ళని విచారిస్తే ఈ ముగ్గురు క్యూఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఆ రోజు సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు అక్కడ ప్లేస్లో ఉండి ఆడ చుట్టుపక్కల మద్యం షాప్లో మద్యం సేవించి 4 బీర్లు తీసుకొని అక్కడ కూర్చొని అంతకుముందుండే కోర్బా త్రివేంద్రం ఎక్స్ప్రెస్ మీద దాడి చేసి అక్కడ ఓన్లీ బాడీకేసారు రాళ్ళు. అది రాళ్ళు తగలకపోతే మళ్ళీ సాయంత్రం 6:11 తర్వాత వందే భారత్ వచ్చే ట్రైన్, ఇది తిరుపతి టు సికింద్రాబాద్ పోయే ట్రైన్, ఆ ట్రైన్ మీద C5, C8, C11 coaches మీద దాడి చేశారు. దాంట్లో భాగంగా C5, C8, C11 glasses పగిలినాయి.
దాని తర్వాత వాళ్ళ ముగ్గురు ముందు నిందితులు రిషీంద్రబాబు, ఖాదర్ బాషా, కరీముల్లా వాళ్ళ ముగ్గురు నిందితుల్ని సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా లోకల్ పోలీసు, జీఆర్పీ, ఆర్పీఎఫ్ వాళ్ళ అందరి సహకారంతో నిన్న సాయంత్రం 7:30కు సంఘటన జరిగిన స్థలంలో వాళ్ళని అరెస్ట్ చేసి మళ్ళీ సీన్ అంతా రీకన్స్ట్రక్షన్ చేసి ఈరోజు రైల్వే కోర్టు నెల్లూరులో రైల్వే అంటే రైల్వే కేసెస్లో వందే భారత్ మీకు తెలిసింది, పిఎం గారి ప్రెస్టేజెస్, పిఎం సార్ గారి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఇది. ఏ రైల్వే దాడి మీద ఏ దాడి జరిగినా కానీ దాని మీద అది స్టూడెంట్ అనే కాదు ఎవరైనా కానీ మేము చట్టం అందరి కోటే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఇక మీదట జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అన్ని కాలేజెస్లో కండక్ట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తాం.
చట్టం అందరికీ ఒకటి. రైల్వే ఆస్తుల మీద, రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రైన్స్ మీద ఎటువంటి దాడులు చేసినా వాడి మీద కఠిన చర్యలు తీసుకునబడతాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మీ ద్వారా మనం అందరికీ సమాజానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, రైల్వే ఆస్తుల మీద కనుక, రైల్వే దానికి ప్రాపర్టీస్ మీద కనుక ఏదైనా డ్యామేజ్ చేయడానికి కనుక ప్రయత్నిస్తే కఠినమైన చట్టాలు అన్ని నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి రైల్వే యాక్ట్లో, వాటి కింద నమోదు చేసి వాళ్ళ భవిష్యత్తు కూడా పాడైపోతుంది. కాబట్టి అటువంటి చర్యలు ఎవరు ముందు ముందు తీసుకోకుండా ఉండాలని మేము మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.